వన్డే క్రికెట్ కెరీర్లో ఒక్క సెంచరీ కూడా చేయలేకపోయిన సీనియర్ ఆటగాళ్ల గురించి ఓ లుక్ వేద్దాం. ఇంగ్లాండ్కు చెందిన మాజీ స్టార్ బ్యాట్స్మెన్ గ్రహం థోర్ప్ తన వన్డే కెరీర్లో ఒక్క సెంచరీ కూడా చేయలేకపోయాడు. అతను పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో తన మొదటి మ్యాచ్ ఆడాడు. అతను చివరిసారిగా రెండు వేల ఐదులో వన్డే మ్యాచ్ ఆడాడు. ఆయన నూట ఇరవై ఆరు మ్యాచ్ల్లో నూట నలభై తొమ్మిది ఇన్నింగ్స్లో ముప్పై ఒక్క సార్లు నాటౌట్గా ఉండి ఐదు వేల నూట ఇరవై రెండు పరుగులు చేశాడు. అతని సగటు నలభై మూడు పాయింట్ నలభై. ఆయనకు మొత్తం నలభై రెండు అర్ధ సెంచరీలు ఉన్నాయి. కానీ ఒక్కసారి కూడా సెంచరీ చేయలేకపోయాడు. అతని అత్యుత్తమ స్కోరు తొంభై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇంగ్లాండ్ క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మైకెల్ వాన్ రెండు వేల ఒకటిలో తన తొలి వన్డే మ్యాచ్ ఆడాడు. అతను చివరిసారిగా రెండు వేల ఏడులో వన్డే మ్యాచ్ ఆడాడు. అతను ఎనభై ఆరు మ్యాచ్ల్లో ఎనభై మూడు ఇన్నింగ్స్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు పరుగులు సాధించగా పదిసార్లు నాటౌట్గా నిలిచాడు. అతని సగటు ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఐదు. వాన్ పదహారు అర్ధ సెంచరీలు సాధించగా అతను ఒక్క సెంచరీ కూడా చేయలేకపోయాడు. అతని అత్యుత్తమ స్కోరు తొంభై పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. పాకిస్తాన్ క్రికెట్ జట్టు మాజీ captain star batsmen Misbah ul Haq రెండు వేల రెండు రెండు వేల రెండులో తన తొలి మ్యా వన్డే మ్యాచ్ ఆడాడు. అతను చివరిసారిగా రెండు వేల పదిహేనులో ఆడాడు. మిస్బా తన వన్డే కెరీర్లో నూట అరవై రెండు మ్యాచ్లు ఆడాడు. అతని నూట నలభై తొమ్మిది ఇన్నింగ్స్లో ముప్పై ఒక్కసార్లు నాటౌట్గా ఉండి ఐదు వేల నూట ఇరవై రెండు పరుగులు చేశాడు. అతని సగటు నలభై మూడు. తన బ్యాటింగ్తో నలభై రెండు అర్ధ సెంచరీలు సాధించాడు. కానీ అతను ఒక్క సెంచరీ కూడా చేయలేకపోయాడు. అతని అత్యుత్తమ స్కోరు తొంభై ఆరు చేసి నాటౌట్గా నిలిచాడు. ఈ లిస్టులో భారత జట్టు మాజీ wicket keeper batsmen Dinesh Karthik కూడా ఉన్నాడు. ఆయన రెండు వేల నాలుగులో తన తొలి వన్డే మ్యాచ్ ఆడాడు. అతను చివరిసారిగా రెండు వేల పంతొమ్మిది వన్డే మ్యాచ్ ఆడాడు. అతని పదిహేనేళ్ల సుదీర్ఘ వన్డే కెరీర్లో కార్తిక్ తొంభై నాలుగు మ్యాచ్లు ఆడాడు. ముప్పై పాయింట్ రెండు సగటుతో డెబ్బై తొమ్మిది ఇన్నింగ్స్లో పదిహేడు వందల యాభై రెండు పరుగులు చేశాడు. అతను తన బ్యాట్తో తొమ్మిది అర్ధ సెంచరీలు సాధించాడు. కానీ అతను ఒక్క సెంచరీ కూడా చేయలేకపోయాడు. అతని అత్యుత్తమ స్కోరు డెబ్బై తొమ్మిది పరుగులు మాత్రమే. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.